వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. రాష్ట్రంలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురుస్తుందని పేర్కొంది. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసి ఆరెంజ్, ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. రేపు, ఎల్లుండి కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్ష సూచన ఉన్నట్లు వివరించింది.
వరుస వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలు వరద నీటిలోనే కొట్టుమిట్టాడుతున్నాయి. వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇబ్బంది పడుతున్న ప్రజలకు అండగా ఉంటామని సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి హామీ ఇచ్చారు. రెవెన్యూ, శ్రీచక్ర, రామ్రెడ్డి కాలనీలో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో కలిసి పర్యటించిన ఆయన వర్ష ప్రభావిత ప్రాంతాల బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మోకాలి లోతు నీటిలో పర్యటించిన జగ్గారెడ్డి కాలనీలో వరద నీరు పోయేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. కాలనీ వాసులతో మాట్లాడి భవిష్యత్తులో ఇలాంటి ముంపు పరిస్థితులు రాకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని మంత్రి దామోదర రాజనరసింహ బాధితులకు హామీ ఇచ్చారు.
మన వర్షం వల్ల సుమారు 120-130 ఇండ్లకు నీళ్లు వచ్చినాయి. ఇది చంద్రయ్య కుంట ఉంది కదా, ఆ కుంటకు కనెక్టివిటీ చేసుకుంటూ ఓపెన్ డ్రైన్ కావాలి. ఆ తర్వాత ఈ ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్. వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి, ఆ నీరు పోవడానికి ఓ దారి ఉండాలి. దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్నగా కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిర్భయంగా ఉండండి.
మహబూబాబాద్ జిల్లాలో వర్షం తగ్గినా మున్నేరు, ఆకేరు, పాలేరు, పాకాల, వట్టివాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. పాకాల వాగు పొంగి ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెం వద్ద 365 జాతీయ రహదారి దెబ్బతినడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాలకు తీవ్రంగా దెబ్బతిన్న రావిలాలలో కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ పర్యటించారు. ములుగు జిల్లాలోని తాడ్వాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం మండలాల్లో ఎడతెరిపిలేని వర్షం కురిసింది. ఆసిఫాబాద్ మండలంలోని పాతరౌట వద్ద ఉట్లవాగు ఉధృతితో తాత్కాలిక వంతెన కొట్టుకుపోయి రాకపోకలు నిలిచాయి. మెదక్ జిల్లాలోని ఏడుపాయల వనదుర్గ ఆలయం 9 రోజులుగా జలదిగ్బంధంలో ఉంది. నదీపాయ ఉధృతంగా ప్రవహించడంతో ప్రధాన ఆలయాన్ని అర్చకులు తాత్కాలికంగా మూసివేశారు. గర్భగుడి వైపు ఎవరూ వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పలు మండలాల్లో ఏకధాటి వర్షం కురవడంతో గోదావరి నీటిమట్టం క్రమంగా పెరుగుతోంది. తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో కూంబింగ్కు వెళ్తున్న సీఆర్పీఎఫ్ జవాన్లు ఇబ్బంది పడ్డారు. నాగారం సమీపంలో భారీ వర్షానికి వాగు ఉరకలెత్తడంతో సుమారు 6 అడుగుల లోతు నీళ్లలో వాగుకు ఇరువైపులా తాడు కట్టిన జవానులు గ్రామస్తులను వాగు దాటించారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలో ప్రకృతి కర్కసత్వానికి రాకాసి తండ వాసులు బలయ్యారు. ఆ గ్రామ శుభ్రతను తుడిచిపెట్టేసింది. కొన్ని గంటల్లోనే ఆ ఊరు శిథిలావస్థకు చేరుకుంది. ఆకేరు మిగిల్చిన ఆ విషాదం తర్వాత ఏ ఎదను కదిలించినా కన్నీటి సమాధానమే వినిపిస్తుంది.
రాకాసండలో మేము చిన్నోళ్ళం పెద్దలం అందరం ఉంటున్నాం సార్. బడి బడి పోతన్నా కూడా సౌకర్యం లేకుండా పిల్లగాళ్ళు కూడా మేము అట్లా చదివించుకుంటున్నాం సార్.
అది ఎక్కడెక్కడ అమ్మమ్మ గారి ఇళ్ళలో హాస్టల్లో ఎక్కడన్నా వేసుకొని మా పిల్లలు మేము చదివించుకుంటున్నాం సార్. అదే రాత్రి పిల్లలు జల్లలు వాళ్ళ దూరంగా ఉండటాన సరిపోయింది సార్. అదే పిల్లలు పెద్దలు ఉన్నట్టయితే పిల్లగాళ్ళు చిన్న పిల్లగాళ్ళు విడిచిపెట్టాను మా బతుకు మేము చూసుకొని బయటికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది మాకు.
మా ఇల్లు అంతా కూలిపోయింది సార్. అసలు మా పిల్లల్ని మేము ఎట్లా కాపాడుకోవాలో, మేము ఎట్లా వెళ్ళాలో అర్థం కాలేదు సార్. 4ంటికి వరద వచ్చింది సార్.
హలో.
వాళ్ళు ఇల్లు చూసి సార్ నీళ్ళు వస్తున్నాయి నీళ్ళు వస్తున్నాయి అంటే ఇంట్లో నుంచి బయటికి మోకాళ్ళకి నీళ్ళు వచ్చినాక ఇంట్లో నుంచి ఏ వస్తువు తీసుకోపోకుండా కట్టుబట్టల మీదనే డాబా మీద వెళ్ళాము. కానీ సార్ అసలు ఆ డాబాల మీదకి వెళ్ళినా కానీ మా ప్రాణాలు ఎక్కడ పోతాయో ఎక్కడ పోతాయో అని ఒకటే భయంగా మా ప్రభుత్వం ద్వారా మమ్మల్ని ఆదుకోవాలని, ఇల్లు కట్టియాలని మేము కోరుకుంటున్నాం సార్.
నైట్ 4 నుంచి బాగా పొంగింది సార్. 5 వరకు అసలు ఎక్కడిదక్కడ కమ్మిపోయింది. మేము పోలేకపోయినాం సార్. కొంతమంది ముసలోళ్ళు అసలు కదలలేకపోయారు. మేకలు, గొడ్లు ఇవన్నీ ఇబ్బంది పడుతుంటే ఎటు పోవాలనో తెలియలేదు. కాకపోతే చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని గుట్టెక్కారు. కొంతమంది ఎక్కలేకపోయారు సార్. ఆ చిలుకలపాడులో 2 రోజులు మాకు భోజనాలు అవి పెట్టారు. ఎన్ని రోజులు మేము ఇక్కడ వాళ్ళు పెట్టే బువ్వ తినుకుంటా ఉన్నాం సార్. ఏమీ లేవు సార్, ఒక గ్యాసులు లేవు, ఏది లేదు మాకు. కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళు వీళ్ళు దాతలు ఇచ్చిన వాటితోనే మేము గడుపుతున్నాం.
వాయుగుండం ప్రభావంతో ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లిలో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. 3 జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, ములుగు, పెద్దపల్లి జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించింది.